వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురుపీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాముల వారికి, కంచికామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
నమస్తే గురుగారు. 2022 సంవత్సరంలో ఎలా ఉండబోతుంది? ఇంతకుముందు మనం ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నాం కదా, ఇప్పుడు 22 సంవత్సరంలో ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయే అవకాశం ఉందా? అసలు ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఈ వ్యాపార పరంగా కానీ 2022 సంవత్సరం ఎలా ఉండబోతుంది?
గత 2020 2021 సంవత్సరంలో ఉన్నటువంటి స్మృతుల నుంచి బయటపడి మనం 2022లో ప్రవేశం చేశాం. అంటే 2019 డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు కూడాను మానవాళిని, ప్రపంచాన్ని మొత్తం గడగడలాడించినటువంటిది, భయభ్రాంతులకి గురి చేసినటువంటిది, అంతేకాకుండా వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడాను కుంటుపడేటట్టుగా ఉన్నటువంటిది, అలాగే ముఖ్యంగా ఆరోగ్యం పట్ల ప్రభావం చూపినటువంటిది కరోనా వైరస్. అది అనేక రూపాంతరాలు చెంది ఇప్పుడు మనకు ఒమిక్రాన్ వేరియంట్ రూపంలో మనల్ని ఇబ్బంది పెడుతుంది, ప్రపంచాన్నే గడగడలాడిస్తుంది, పరుగులెత్తిచ్చేస్తుంది. అంటే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటనంటే గ్రహాల యొక్క స్థితిగతులు, గ్రహాల యొక్క సంచార ప్రభావం వలన ఆ 2019 సంవత్సరం డిసెంబర్ మాసంలో ప్రపంచానికే, మానవాళి మనుగడకే పెనుముప్పుగా మారినటువంటి ఈ బయోకెమికల్ ఇబ్బందులు అనేటువంటివి మనకు కరోనా రూపంలో మనం చూసుకున్నాం. అయితే ఈ సమస్య ఇంతటితోనే పోతుందా అనంటే వాస్తవానికి గమనించుకున్నట్లయితే ప్రకృతితో మనం ఆటలాడుకుంటే ఆ ప్రకృతి మనతో ఆటలాడుకుంటుంది, మన జీవితాన్నే చిన్నాభిన్నం చేస్తుందని చెప్పడానికి కరోనానే ఉదాహరణ. ఇంతటితో ఆగేటువంటిది కాదు. భయపెడుతున్నానని మాత్రం అనుకోకండి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా. మీరు అనుకున్నంత తొందరగా ఈ యొక్క కరోనా నుంచి మనం ఏమీ బయటపడం. 2026 వరకు ఈ యొక్క కరోనా అనేక వేరియంట్ల రూపంలో మన చుట్టూనే తిరుగుతుంది. వాటితో మనం సహజీవనం చేయక తప్పదు. ఇంకా భవిష్యత్తులో చెప్పమంటారా, 2023వ సంవత్సరంలో కానీ, 26వ సంవత్సరంలో కానీ, 24వ సంవత్సరంలో కానీ అసాధారణమైనటువంటి గ్రహణాలు ఏర్పడబోతున్నాయి. తద్వారా మానవాళి మనుగడకే విపత్తు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే 2020 సంవత్సరం 2021లో అనేకంగా ఇబ్బందులు పడి ఇంకా తగ్గిపోయింది, ప్రపంచంలో హ్యాపీగా ఉందామనుకునే సమయానికి ఇప్పుడు మళ్ళీ మనం ఆ కరోనా కొత్త వేరియంట్తో మనం ఇబ్బందులు పడాల్సి వస్తుంది. దీనికి గల కారణం గనక, మూలాలు గనక మనం చూసుకున్నట్లయితే 2019 సంవత్సరంలో ఏ గ్రహాల కలయిక ప్రభావం అనగా గురుశనుల యొక్క కలయిక ఉండడం, తద్వారా ఆ యొక్క ప్రభావం వలన ఇబ్బందులు అనేటువంటివి ప్రపంచమంతా ఎదురు చూసింది, అందులో సందేహం లేదు. అయితే తీవ్రవాద హెచ్చరికలు తప్పవు. ప్రపంచవ్యాప్తంగా కూడాను మళ్ళీ సెప్టెంబర్ 11వ తారీఖు సంబంధించినటువంటి విపత్తును ఎలా ఎదుర్కొన్నాయో తీవ్రవాద సమస్యలు, అటువంటి తీవ్రవాద సమస్యలు పలు చోట్లల్లో ఎక్కువగా ఉంటాయి. అలాగే చైనా పరంగా చూసుకున్న, చైనా దేశపరంగా చూసుకున్న, పాకిస్తాన్ అలాగే ఈ ఆఫ్ఘనిస్తాన్ దేశపరంగా చూసుకున్న కొన్ని నిర్ణయాలు ప్రపంచానికి ఇబ్బందికరంగా మారేటువంటి అవకాశం ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఎవరు తప్పించలేనటువంటి పరిస్థితి. దైవము అలా శాసించినప్పుడు మనం చేయాల్సినటువంటిది ఏమీ లేదు. కాకపోతే మనము ఆ సమస్య నుంచి బయటపడాలి అనుకున్నప్పుడు దైవానుగ్రహాన్ని కనుక పొందే ప్రయత్నం చేయడం, అనగా నిత్యం మృత్యుంజయుని యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయడం, ఈశ్వర ఆరాధన చేయడం, ఇవన్నీ చేసినట్లయితే సమస్యల నుంచి మనం బయటపడవచ్చు అని చెప్పవచ్చు. ఏదైనా ఇబ్బందులు అనేటువంటివి ఉన్నప్పుడు దైవానుగ్రహాన్ని మీరు పొందే ప్రయత్నము ఎప్పుడూ కూడా మరవకండి. ఈ 2022 ఆశల సడలిలో ఉంటూనే మనల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. కాబట్టి ఉద్యోగార్థులకు ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే ఏ ఇబ్బందులు అనేటువంటివి ఉండనప్పటికీ ఆరోగ్యానికి ఈ తీవ్ర ముప్పు కలిగేటువంటి విధంగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించి ముందడుగు వేయండి. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా చాలా చక్కటి జీవితాన్ని పొందుతారు. అలాగే ఈ యొక్క రాశుల్లో ఏ ఏ రాశుల్లో జన్మించినటువంటి వారికి 2022 సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చక్కగా ప్రతి రాశికి సంబంధించినటువంటి విషయాన్ని సవివరంగా మనం తదుపరి మనం తెలుసుకుందాం అని చెప్పవచ్చు.
మిథున రాశి వారికి 2022 సంవత్సరంలో ఎలా ఉండబోతుంది గురుగారు?
మిథున రాశి వారికి చూసుకున్నట్లయితే గ్రహ సంచార రీత్యా చూసినా అష్టమాధిపతి అయినటువంటి శని అష్టమంలోనే ఉండడం, అలాగే భాగ్యస్థానంలో గురు సంచారం చేయడం, దశమస్థానంలో గురు సంచారం చేయడం, ఈ కారణం చేత జాతకరీత్యా యోగదాయకమైనటువంటి స్థితి అనేటువంటిది ఉంటుందని చెప్పవచ్చు. ప్రధానంగా గమనించుకున్నట్లయితే అష్టమ శని ప్రభావం అయినప్పటికీ కూడాను మిథున రాశి వారికి యోగించేటువంటి శని అయినప్పటికీ తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటిది. ప్రధానంగా ఆరోగ్యం పట్ల, అలాగే చేసేటువంటి నిర్ణయాలు ఏవైనా కానీ బయటికి చెప్పకుండా ఉండడమే మంచిది. ఎందుకనంటే గోప్యత పాటిస్తేనే మీరు అనుకున్నటువంటి రంగంలో లేదా మీరు అనుకున్నటువంటి పనులను సాధించుకోగలుగుతారు. ఇతరులకి చెప్పడం వలన గురుబలం ఉండడం చేత నరదృష్టి ఎక్కువగా ఉండడం, తద్వారా ఇబ్బందికర పరిస్థితులు పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే కేతుగ్రహ సంచారం ఏప్రిల్ 10వ తారీఖు వరకు వృశ్చిక రాశిలో, తదనంతరం తులారాశిలోకి సంచారం చేయడం, ఈ కారణం చేత ప్రధానంగా ఏప్రిల్ 10 వరకు కూడాను శత్రు సమస్యలు ఉన్నప్పటికీ కూడాను ఆ శత్రు సమస్యలన్నీ కూడా శత్రు రోగ సమస్యలు, రుణ సమస్యలు ఉన్నప్పటికీ కూడా కేతువు తులారాశిలోకి ప్రవేశం చేసిన తర్వాత ఆ యొక్క సమస్యలన్నీ కూడా తీరిపోతాయని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా కేతుగ్రహ సంచారం శత్రుక్షేత్రంలో సంచారం చేస్తున్న కారణం చేత సంతానపరమైనటువంటి సమస్యలు, చిక్కులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే సంతానం మాట వినకపోవడం కావచ్చు, లేకపోతే విద్యలో వెనకబడి ఉండడం కావచ్చు, లేకపోతే సంతానానికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు బాధపడేటువంటి అవకాశాలు ఈ మిథున రాశిలో జన్మించిన వారికి ఉంటాయి. అయితే ప్రధానంగా ఏప్రిల్ 5వ తారీఖు వరకు వ్యయస్థానంలో రాహుస్థితి ఉన్నప్పటికీ పుణ్యక్షేత్ర సందర్శన, అలాగే తీర్థయాత్రలు చేసేటువంటి అవకాశం యొక్క ఏప్రిల్ 10వ తారీఖు వరకు ఉంటుంది. తదనంతరం రాహు లాభస్థానంలో ఉండడం, గురువు దశమ కేంద్రంలో ఉండడం, ఈ కారణం చేత గురుబలం ఎక్కువగా ఉండడం, అన్ని విజయాల్లో అన్ని సమస్యలలో కూడా మీదే పైచేయిగా ఉంటుంది. సమస్యలు పరిష్కారం అవుతాయి. అన్నిటా మీదే పైచేయిగా ఉండి మీరు చక్కటి ఆనందాన్ని పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఏమైనప్పటికీ కూడాను శని యొక్క ప్రభావం వక్రీకరించినటువంటి స్థితి ప్రధానంగా అక్టోబరు నవంబరు ఈ యొక్క మాసాలలో అనారోగ్య సూచనలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ప్రధానంగా మీరు ఈ జూన్ నుంచి మొదలుకొని జూలై, ఆగస్టు వరకు కూడా ఎవరికి డబ్బులు అనేటువంటిది వాగ్దాన రూపంలో ఇవ్వకండి. అలాగే హామీ రూపంగా కూడా ఉండకండి. తద్వారా మీరు సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా వృత్తి ఉద్యోగాల్లో అనుకున్న చోటికి బదిలీలు జరిగేటువంటి అవకాశం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఉంటుంది. అలాగే సినీ రంగంలో ఉన్నటువంటి వారికి ఆకస్మికమైనటువంటి అవకాశాలు అకస్మాత్తుగా వస్తాయి. తద్వారా వాటిని వినియోగించుకొని తప్పకుండా దాన్ని మీరు జీవితంలో పైకి ఎదిగే అవకాశాలు ఉంటాయని చెప్పొచ్చు. అయితే ఏదేమైనప్పటికీ కూడాను కేతుగ్రహ సంచారం ఏప్రిల్ 10వ తారీఖు ఉండడం వలన అనుకున్నటువంటి సమయంలో మీరు సకాలంలో పనులు పూర్తి చేసుకోలేకపోవడము, అంది వచ్చినటువంటి అవకాశాలని వినియోగించుకోలేనటువంటి పరిస్థితి మీకు ఏప్రిల్ 10వ తారీఖు తర్వాత ఏర్పడబోతుంది. కాబట్టి ప్రతి విషయాన్ని కూడాను కూలంకషంగా చక్కగా నెమ్మదిగా ఆలోచన చేసి కనుక నిర్ణయం తీసుకున్నట్లయితే ప్రతి దాంట్లో కూడా మీదే విజయం అవుతుందని చెప్పవచ్చు. అలాగే ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు, ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. లేదా ఆదాయ మార్గాలు పెరిగేటువంటి అవకాశాలు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింటింగ్ మీడియా, అలాగే సినీ రంగంలో ఉన్నటువంటి వారికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా ఈ యొక్క రైతులకు సంబంధించిన చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క రైతులు పంట దిగుబడి రాక ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఈ యొక్క పరిస్థితుల వలన ఏర్పడబోతున్నాయి. అయితే ఏది ఏమైనప్పటికీ కూడాను ఆగస్టు నెల తరువాత రైతులు కాస్త జాగ్రత్తగా ఆలోచన చేసి నిర్ణయాత్మకమైనటువంటి పంటలు వేసుకున్నట్లయితే తప్పకుండా అధిక దిగుబడి రాగుబడి అనేటువంటి ఉంటుంది. అలాగే ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి నగల వ్యాపారస్తులకి, అలాగే ఫుడ్ అండ్ FMCG రంగంలో ఉన్నటువంటి వారికి, అలాగే సేవకా వృత్తిలో ఉన్నటువంటి వారికి తప్పకుండా వారి సేవకి తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. అలాగే FMCG మరియు స్వర్ణకారులకి అనగా నగల వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి చక్కటి దిగుబడి ఉంటుందని చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా గురుబలం చక్కగా ఉండడం, అనుకున్న కార్యక్రమాల్ని చక్కబెట్టుకునేటువంటి పరిస్థితి ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఉంటుంది. అలాగే ప్రమోషన్లు కోరుకున్న చోటికి బదిలీలు అనేటువంటివి అవుతాయి. అయితే ఏదేమైనప్పటికీ కూడా అధికారుల యొక్క ఆగ్రహానికి తరచూ కొన్నిసార్లు ఆగ్రహానికి గురయ్యే అవకాశం యొక్క అష్టమ శని ప్రభావ సంచారం చేత ఏర్పడబోతుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ మిథున రాశిలో జన్మించినటువంటి స్త్రీలు బాధ్యతలను తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉండడము, వ్యవహారికమైనటువంటివి అనగా మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు, కుటుంబ బాధ్యతలను తప్పించుకునే ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి రెండింటినీ కూడాను సైమల్టేనియస్గా మీరు మెయింటైన్ చేయడం కష్టతరం అవుతుంది. ఇదివరకు ఉన్నటువంటి జీవితానికంటే ఇప్పటికి జీవితానికి కాస్త ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సినటువంటిది. ఎక్కువగా సంతానానికి సమయాన్ని కేటాయించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడితే తద్వారా ఉద్యోగంలో కొన్ని మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. అలాగే ప్రధానంగా ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి వివాహాది శుభకార్యాలు చక్కగా జరుగుతాయని చెప్పవచ్చు. కోరుకున్న జీవిత భాగస్వామి లభిస్తుందని చెప్పవచ్చు. సంతానవంతులు అవుతారు. సంతానం కానటువంటి వారికి మంచి చక్కటి శుభవార్త వింటారని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మిథున రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉండడం వల్ల ప్రతిరోజు కూడాను దత్తాష్టకం, కాలభైరవాష్టక పారాయణం చేయడం, అలాగే త్రిపురాలు అనగా దత్తపురాలైనటువంటి కురువపురము, పిఠాపురము, గానగాపుర సందర్శనం చేయడం, తద్వారా సమస్యల నుంచి బయటపడతారని చెప్పవచ్చు.
ధన్యవాదాలు గురువుగారు. మిథున రాశి వారి గురించి చాలా సవివరంగా చెప్పారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.